హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరుగుమందు గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాము. ఈ మరుగుమందు అనేది ఎవరికి పెట్టాలంటే, మన మాట ఎవరైతే వినే విధంగా మార్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఈ మరుగుమందు పెట్టాలండి. ఈ మరుగుమందు పెట్టడం వల్ల మన నుండి దూరంగా ఉంటున్న స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మన చెప్పు చేతుల్లో రావాల్సిందే, మనం చెప్పిన మాట వినాల్సిందే. ఈ మరుగుమందుని స్వయంగా మేమే తయారు చేస్తాం కాబట్టి ఎలాంటి అనారోగ్య సమస్య కానీ ఎలాంటి ఇబ్బంది కానీ ఏది ఉండదండి. ఈ మరుగుమందును పెట్టి ఒక వ్యక్తిని మనం వశపరుచుకోవడానికి, మన మాట వినే విధంగా చేసుకోవడానికి మాత్రమే తప్ప ఏ అనారోగ్య సమస్య రాదు. దీన్ని మేము స్వయంగా రెండు రకాలుగా తయారు చేసి అందిస్తాము. ఒకటి లిక్విడ్ అండి, అంటే దీన్ని ఇక్కడ కనిపించే వీడియోలో లిక్విడ్, దీన్ని బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడానికి. రెండోది వచ్చేసి పౌడరు. దీన్ని మనం తినే తాగే దాంట్లో, అంటే అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ పెట్టి ఇవ్వడం ద్వారా కొన్ని రోజుల్లోనే పూర్తి మార్పు రావడమే కాదండి, మీ వెంట కుక్కలెక్క పడాల్సిందే, అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఈ మరుగుమందుని దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించగలరు. అంటే భార్యాభర్తల మధ్య విభేదాలుండి, గొడవలుండి, భర్త భార్యను కొట్టడము, తిట్టడము, వేధించడము అలాంటివి చేస్తూ ఉంటే ఈ మందు పెట్టి వాళ్ళను మన మాట వినే విధంగా చేసుకోవచ్చు. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మందుని తీసుకోగలరు.